చల్లనీళ్ళలో చేతులు పెట్టకూడదు, వెంటనే స్నానం చేయించకూడదు ఇట్లా.
ఆ! హ్మ్.
ఈ కాలంలో అందరూ వెంటనే డెలివరీ అవ్వంగానే స- స- స్నానాలు చేసేసుకుంటున్నారు.
హ్మ్.
సిజేరియన్ తర్వాత కూడా మేము వాటర్ ప్రూఫ్ ప్లాస్టర్స్ వేసేస్తున్నాం, హ్యాపీగా స్నానం చేసుకోవచ్చు. స్నానం చేయకూడదు అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
కాకపోతే చల్ల నీళ్ళతో ఎవరూ చేసుకోలేము, చల్లగా ఎందుకు పోసుకోవాలి? ల్యూక్వామ్, మరీ వేడిగా కూడా అవసరం, ల్యూక్వామ్ వాటర్ తోటి స్నానం చేయండి.
హ్మ్.
చల్ల నీళ్ళల్లో పెట్టకూడదు అలాంటివి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని.
హ్మ్.
సో అవన్నీ డైట్ గురించి మనం ఇందాక ఒకసారి మాట్లాడుకున్నాం ప్రోగ్రాంలో, డైట్లో ఏమి తినాలి ఏం తినకూడదు అనేది కూడా మాట్లాడుకున్నాం. సో డైట్లో కూడా మీకు ఎటువంటి టెన్షన్స్ లేదు, హ్యాపీగా.
ఇది కారము ఆహ్, పుండు తక్ తొందరగా మానుతుందని కారంతో తినిపిస్తారు కదా!
ఆ!
సో, కరెక్టేనా?
అది అది అసలు కానే కాదు.
హ్మ్.
కారం తింటే ఇంకా లేనిపోని గ్యాస్ట్రైటిస్ వస్తది, పుండు పడిపోతది మొత్తం పేగులంతా.
హ్మ్.
ఆ కారంతో తినడం ఏంటో తెలీదు.
హ్మ్.
హాయిగా అన్ని క- అన్ని కూరలు వేసుకొని మంచిగా తినొచ్చు, పెరుగేసుకొని అన్నీ తినొచ్చు.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఎటువంటి భయము లేదు తినడం.